Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మా, నేను బయటికి వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడెక్కడికి విహారీ అని యమున అడుగుతూ ఉంటుంది. చిన్న ఆఫీస్ వర్క్ ఉంది, అది చూసుకొని వస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా అంబిక చాటుగా ఉండి వింటూ ఉంటుంది. విహారీ నువ్వు వెళ్ళటమే కానీ తిరిగి రావు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మొదట లక్ష్మి వెళ్ళింది, తరువాత విహారీ ఆఫీస్ వర్క్ అని బయటికి వెళ్తున్నాడు. లక్ష్మి పెళ్ళి పోయిన సంవత్సరం జూలై నెలలో రాజమండ్రిలో జరిగిందని చెప్పింది. విహారీ కూడా పోయిన సంవత్సరం రెండో నెలలో రాజమండ్రి తన ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళానని చెప్తున్నాడు. విహారీ వెళ్ళింది లక్ష్మి పెళ్లికేనా? అంటే లక్ష్మి భర్త ఎవరో విహారీకి తెలుసా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి గుడికి వెళ్తున్నా అని చెప్పింది. విహారీ కూడా లక్ష్మి వెనుక గుడికి వెళ్ళుంటాడా? నేను కూడా గుడికి వెళ్తే నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి యమున మనసులో అనుకొని గుడికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి నీతో పని పడింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. నిన్నటి వరకు మనం విహారీ అకౌంట్లో పడ్డ డబ్బులు మాత్రమే కొట్టేద్దాం అనుకున్నాము, కానీ ఈరోజు విహారీని ఈ లోకం నుంచే పంపించాల్సిన సమయం వచ్చింది అని అంబిక చెప్తూ ఉంటుంది. మళ్ళీ డెసిషన్ మార్చుకున్నావా అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారీ మనకి ప్రతి విషయంలో అడ్డు వస్తున్నాడు, విహారీని అడ్డు తప్పించుకోక తప్పదు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏమైంది అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని మర్డర్ కేసులో ఇరికించింది ఎవరా అని చెప్పి విహారీ ఎంక్వైరీ మొదలుపెట్టాడు. తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ని కూడా ఇంటికి పిలిపించాడు. లక్ష్మిని మర్డర్ కేసులో ఇరికించింది నేనేనని తెలిస్తే విహారీ నన్ను క్షమించాడు, అందుకే విహారీనే ముందుగా పైలోకాలకి పంపించాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక, నువ్వు ఎలా చెప్తే అలా అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. అయితే నేను చెప్పిన విధంగా చెయ్యి అని చెప్పి అంబిక సుభాష్కి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సరే అంబిక, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే సుభాష్, పని పూర్తవగానే నాకు ఫోన్ చెయ్యి అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి గుడికి వెళ్తుంది. లక్ష్మి వెనకే సహస్ర కూడా గుడికి వెళ్తుంది. ఇక లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడు సహస్ర ఏ లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటే, సహస్రమ్మ మీరేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకోసమే వచ్చాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ వల్ల నేను నా బావ ప్రశాంతంగా ఉండట్లేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇప్పుడేం జరిగిందమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా బావ నిన్ను చూసి నన్ను అవాయిడ్ చేస్తున్నాడు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ, విహారీ గారి గురించి తప్పుగా అర్థం చేసుకోకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మా బావను నేను బాగానే అర్థం చేసుకున్నాను. అసలు నీ పక్కన నీ భర్త లేడు, అలాంటప్పుడు నీకు సౌభాగ్యం ఎందుకే అని చెప్పి సహస్ర కోపంగా లక్ష్మి మెడలో తాళిని తీసుకొని గుంజుతూ ఉంటుంది. సహస్రమ్మ ప్లీజ్ అమ్మా, నా మెడలో తాళిని వదిలేయండమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వేదో భర్తతో కాపురం చేస్తున్నట్టు తాళిని అలా గుండెల మీద వేసుకొని తిరుగుతూ అందరికీ నువ్వేదో మంచిదానివన్నట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావే, నీలాంటి దానికి అసలు ఈ తాళి అవసరం లేదు అని సహస్ర లక్ష్మి మెడలో నుంచి తాళిని తెంచేస్తుంది. ఇంకా లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక సహస్రమ్మ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే నీకు నోరు లేస్తుంది, నువ్వు మా ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పని మనిషివి, ఆ విషయాన్ని మర్చిపోతున్నావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక అదే టైంకి లక్ష్మిని వెతుక్కుంటూ విహారి కూడా గుడికి వస్తాడు. సహస్ర లక్ష్మి మెడలో తాళి తెంచడం విహారి చూసి కోపంగా సహస్ర దగ్గరకు వచ్చి సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. బావా, ఆ లక్ష్మి కోసం నన్నే కొడతావా బావా, అది కూడా గుడిలో ఇంతమంది ముందు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అసలు నీకు తాళి విలువ తెలుసా, సౌభాగ్యం విలువ తెలుసా సహస్ర? పెళ్ళయిందని పేరుకే కానీ నీకు ఏమీ తెలీదు, అందుకే లక్ష్మి మెడలో తాళిని తెంచావు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. అది కాదు బావా, ఇందాక నేను నీ దగ్గరికి వస్తే నువ్వేం చేశావు? నన్ను అవాయిడ్ చేశావు, లక్ష్మితో మాత్రం ప్రేమగా మాట్లాడుతూ ఉంటావు, నేను దగ్గరికి వస్తే చిరాకు పడుతుంటావు, ఇదంతా కూడా ఈ లక్ష్మిని చూసుకునే కదా బావా, అందుకే అలా చేశాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. అలా అని నీకు చెప్పానా సహస్ర అని విహారి అడుగుతూ ఉంటాడు. సహస్ర, నువ్వు చేసింది కరెక్ట్గా లేదు, లక్ష్మికి నువ్వు చేసిన తప్పుకు క్షమాపణ చెప్పు సహస్ర అని విహారి అడుగుతూ ఉంటాడు. నేను ఈ లక్ష్మికి క్షమాపణ చెప్పాలా? చెప్పను బావా అని చెప్పి సహస్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి, సహస్ర చేసిన పనికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని విహారి చెప్తూ ఉంటాడు. అయ్యో విహారి గారు, సహస్రమ్మ చేసిన పనికి మీరు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, దేనికోసం చూస్తున్నావు అని విహారి అడుగుతూ ఉంటాడు. నా మెడలో తాళి పెరిగింది కదా విహారీ బాబు, ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. గుడిలో పూజారి గారు ఉన్నారు, పూజారి గారిని అడిగితే ఏదైనా సొల్యూషన్ చెప్తారేమో, వెళ్దాం పదలక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే యమున కూడా గుడి దగ్గర కారు దిగుతుంది, గుళ్ళోకి వస్తూ ఉంటుంది. లక్ష్మి ఖచ్చితంగా ఈ గుడికే వచ్చి ఉంటుందా? లక్ష్మిని ఫాలో అవుతూ విహారీ కూడా వచ్చుంటాడా? ఈరోజు వాళ్ళిద్దరి అంతు తేల్చేయాల్సిందే అని యమున మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మి తాళిని పట్టుకొని పూజారి గారి దగ్గరకు వెళ్తూ ఉంటే గుడిలో ఉన్న ముత్తైదులు, ఏంటమ్మా మెడలో ఉండాల్సిన తాళిని చేతిలో పట్టుకున్నావు, కొత్తగా పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదండి మాకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ మాటను దూరం నుంచి యమున చూసి వింటూ ఉంటుంది. అవును, నాకు లక్ష్మికి ఎప్పుడో పెళ్ళైపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అలాంటప్పుడు తాళిని మెడలో వేసుకోవాలి కానీ చేతిలో పట్టుకున్నావేంటమ్మా అని ముత్తైదులు అడుగుతూ ఉంటారు. నా తాళి పెరిగిపోయిందండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. గుడిలోని తాళి పెరిగిపోయింది కాబట్టి మళ్ళీ గుడిలోనే నీ భర్త పక్కనే ఉన్నాడు కాబట్టి నీ భర్తతో కట్టించుకో తల్లి అని చెప్పి అక్కడ ఉన్న ముత్తైదులు చెప్తూ ఉంటే లక్ష్మి తాళిని పట్టుకొని అలానే విహారీ వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి, ఆ తాళి ఇలా ఇవ్వు, అని విహారీ లక్ష్మి చేతిలో ఉన్న తాళిని తీసుకొని లక్ష్మి మెడలో కడుతూ ఉంటాడు. ఇదంతా కూడా యమున దూరం నుంచి చూస్తూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల ఉన్న ముత్తైదులంతా కూడా విహారీ లక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటే అక్షింతలు వేస్తూ ఉంటారు. లక్ష్మి ఇన్ని రోజులు తన భర్త ఎవరు ఎవరు అని అడుగుతుంటే ఎలాంటి సమాధానం చెప్పేది కాదు. లక్ష్మి భర్త విహారీనా? విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టి మళ్ళీ సహస్ర మెడలో ఎలా తాళి కట్టాడు? ఈ విషయం గురించి విహారీని ఇప్పుడే నిలదీస్తాను అని చెప్పి యమున కోపంగా విహారీ అని చెప్పి విహారీ దగ్గరకు వెళ్ళటంతో లక్ష్మి విహారీ టెన్షన్ పడుతూ యమున వైపు చూస్తూ ఉంటారు. విహారీ, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి గుడికి వచ్చావేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అది అమ్మా అది అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి విహారీ, ఏం అబద్ధం చెప్పి తప్పించుకోవాలా అని చూస్తున్నావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను నీకు అబద్ధం చెప్పడం ఏంటి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే కదా విహారీ, నా దగ్గర నిజాన్ని దాచిపెట్టారు మీరిద్దరూ కలిసి అందరినీ మోసం చేశారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు గుడిలో చేసిందంతా కూడా నేను చూశాను విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి యమున కాళ్ల మీద పడి, అమ్మా నన్ను క్షమించండి, మీ దగ్గర నేను నిజం దాచిపెట్టాను అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు నీ భర్త, అలాంటప్పుడు నువ్వు ఇన్ని రోజులు నీ భర్త ఎవరు ఎవరు అని అడుగుతుంటే మూగిదానిలాగా మాటలు రాని దానిలాగా అలా మౌనంగా ఉన్నావే కానీ విహారీ గారే నా భర్త అని ఎందుకు చెప్పలేదు లక్ష్మి? అసలు నిన్ను చూస్తుంటే నాకు కోపం వస్తుంది. ఇన్ని రోజులు లక్ష్మి చాలా మంచిదని చెప్పి సపోర్ట్ చేశాను, కానీ ఈరోజు నీకు సపోర్ట్ చేయాలనిపించట్లేదు లక్ష్మి అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మ, ఇందులో లక్ష్మి తప్పేం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఓ, భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు వెనకేసుకొచ్చుకుంటున్నారా? ఇన్ని రోజులు నా కొడుకు విహారీ నా దగ్గర ఏది దాచడు అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు లక్ష్మి ఇద్దరు కలిసి నన్ను మోసం చేశారు, నాకు అబద్ధం చెప్పారు అని చెప్పి యమున విహారీ షర్టు పట్టుకొని విహారీ చెంపలు చెంపలు పగలగొడుతూ ఉంటుంది. యమునమ్మ వద్దమ్మా, విహారీ బాబుని కొట్టొద్దమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నువ్వు నాకు అడ్డు రావద్దు, అడ్డు తప్పుకో అని చెప్పి యమున గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ యమున కాళ్ల మీద పడి, నన్ను క్షమించమ్మా, నేను నిజంగానే నీకు అబద్ధం చెప్పాను, ఇన్ని రోజులు నిన్ను మోసం చేశాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదే ఆ మోసం ఎందుకు చేశావు? అసలు లక్ష్మి నీకు భార్య అయినప్పుడు నువ్వు మళ్ళీ సహస్ర మెడలో ఎందుకు తాళి కట్టావు విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను లక్ష్మి మెడలో మాత్రమే తాళి కట్టాను, సహస్ర మెడలో బలవంతంగా మీరు మూడు ముళ్ళు వేయమన్నా కూడా నేను మూడు ముళ్ళు వేయలేకపోయానమ్మా, నా గుండె ధైర్యం సరిపోలేదు, నేను సహస్ర మెడలో 2 ముళ్ళు మాత్రమే వేశాను, మూడో ముడి వేయలేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఏం చేస్తున్నావో కాస్తైనా నీకు అర్థమవుతుందా అని యమున అడుగుతూ ఉంటుంది. అసలు లక్ష్మి మెడలో తాళి కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది విహారీ అని చెప్పి యమున నిలదీస్తూ ఉంటుంది. అమ్మా, అసలు ఏం జరిగిందంటే నా ఫ్రెండ్ ప్రకాష్ పెళ్లి కోసమని నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు రాజమండ్రిలో ఆ ప్రకాష్ గాడు లక్ష్మి వాళ్ళ పేరెంట్స్ని నేనే పెళ్లి కొడుకునని చెప్పి, నేను అమెరికాలో ఉంటానని చెప్పి నమ్మించి వాళ్ళ దగ్గర ₹1 కోటి తీసుకొని సడన్గా పెళ్లి మండపం నుంచి పరారైపోయాడమ్మా. వాడు వెళ్ళిపోయిన తర్వాతే తెలిసింది పెళ్లి కొడుకును నేనని చెప్పి కనకం వాళ్ళ నాన్నని మోసం చేశాడని. కనకం వాళ్ళ నాన్న అప్పటికే హార్ట్ స్ట్రోక్తో బాధపడుతున్నారు. నేను కూడా కనకం మెడలో తాళి కట్టకుండా కనకాన్ని అలా మధ్యలో వదిలేసి వస్తే ఆయన ప్రాణం ఎక్కడ పోతుందో అని చెప్పి ఆయన ప్రాణాలు నిలబెట్టడం కోసమే కనకం మెడలో తాళి కట్టానమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవునమ్మా, నా తండ్రి ప్రాణం నిలబెట్టడం కోసమే విహారీ బాబు నా మెడలో తాళి కట్టారు. నేను ఇప్పటికీ కూడా విహారీ బాబుతో కలిసి ఉండాలని, విహారీ బాబుతో కలిసి జీవితాన్ని పంచుకోవాలనుకోవట్లేదమ్మా. నా జీవితాన్ని ఇలానే కొనసాగిస్తాను. విహారీ బాబు సహస్రమ్మ సంతోషంగా ఉండాలనే కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, పిచ్చి పట్టిందా ఏంటి? విహారీ మొదటగా నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశాడు, సహస్ర మెళ్ళో మూడు ముళ్ళు వేయలేదని చెప్తున్నాడు. అలాంటప్పుడు విహారీ భార్య సహస్ర ఎలా అవుతుంది? నువ్వే కదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. కానీ అమ్మ, ఈ విషయం బయటికి తెలిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. పద్మాక్షి అమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. విహారీ గారి సంకల్పం నెరవేరదమ్మా, మీకు ఇంట్లో గౌరవం దక్కదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ సంకల్పం నెరవేరాలని చెప్పి, నాకు గౌరవం దక్కాలని చెప్పి నీ జీవితాన్ని పలంగా పెడతావా లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, నా జీవితం ఏమైనా పర్వాలేదు, నాకు ఆశ్రయం ఇచ్చిన మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ, ఇప్పుడు చెప్తున్నాను విను, లక్ష్మియే నా కోడలు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. కలవారి కోడలు కనక మహాలక్ష్మిగా నిలబెట్టాలి అని యమున విహారికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.